తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో జరిగిన దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై చిల్లకూరు మండల నాయకులు ఖండించారు. గ్రామంలోని జ్యోతి వే బ్రిడ్జ్ వద్దనున్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు ఉచ్చూరు వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఎప్పటికీ లోకలేనని, తెలంగాణలో ఉండే విజయసాయిరెడ్డి మాత్రం ఎక్కడికి వచ్చి పోటీ చేయడం, రాపూర్లో ఉండే నువ్వు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఎంతవరకు న్యాయమో చెప్పాలని ప్రశ్నించారు. ఇక్కడి నాయకులను విమర్శించే ప్రయత్నం చేస్తే ఊరుకున్నదే లేదని, అన్యాయాలు అక్రమాలు జరిగిపోతున్నాయని నువ్వు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అన్యాయాలు అక్రమాలకు చూడలేకనే మీ వైసీపీ పార్టీని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారని తెలిపారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఉన్నాగా రాజకీయాలు చేస్తే మీకు మంచిదని హితవు పలికారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి గుండాల లీలావతి, మండల పార్టీ కార్యదర్శి చిరంజీవి, ఉపాధ్యక్షులు పచ్చ వెంకటేశ్వర్లు నాయుడు, నాయకులు దువ్వూరు వినయ్ కుమార్ రెడ్డి, మేకల కుమార్, ప్రవీణ్ రెడ్డి, చిట్టెట్టి శ్రీనివాసులు, సతీష్ యాదవ్, సుప్రజ, శైలజ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినమున రాజశేఖర్ రెడ్డి వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసిన మేరిగ మురళి గౌరవ శాసనసభ్యుల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, మరియు ఇక్కడ మాకు పెద్దలు, మాకు దైవ సమానము, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీకి గూడూరు డివిజన్లో మమ్మల్ని ముందుకు నడిపించే మా దైవం మా గంగా ప్రసాద్ గారిని, అదేవిధంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా నొచ్చుకునే విధంగా మాట్లాడాడు. ఇప్పుడు చెప్తా ఉన్నాం, మురళి, నువ్వు నేను ఒకటేసారి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాం. 2000లో నువ్వు అదే రాపూర్ నుంచే దుర్గాప్రసాద్ రావు దగ్గర పనిచేయడానికి వచ్చాడు. నేను అదేవిధంగా మండల లీగల్ సెల్ అధ్యక్షుడిగా నేను కూడా అదే సందర్భంగా మనం కలిసి పనిచేసాం. నీది నాన్ లోకల్, మాది లోకల్. మా బాసు 30 సంవత్సరాలుగా ఇదే ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి జెండాని ఎగిరేదానికి చేస్తా ఉన్నాడు. లోకల్, నువ్వు ఇప్పటికీ రాపూర్లో ఉండి మా మీద బురద చల్లుతా ఉన్నావు, ఇది నీకు తగదు. ఎక్కడో హైదరాబాద్లో ఉండే తెలంగాణలో ఉన్న విజయసాయి రెడ్డి మాత్రం నెల్లూరులో పోటీ చేయొచ్చు. సూళ్లూరుపేటలో ఉన్న మా బాసు ఈ 4 నియోజకవర్గాల్లో పార్టీ నిలబెట్టడానికి ఏవా మీకు కడుపు మంట అని అడుగుతా ఉండే ఈ సందర్భంగా.
అదేవిధంగా షాడో ఎమ్మెల్యే అంటా ఉన్నాడు. ఏ అదే షాడో ఎమ్మెల్యే గతంలో నీ వెనక తిరగలేదా? నీకు ముడుపులు చెల్లించలేదా? నిన్ను నెత్తిన మోయలేదా అని చెప్పి అడుగుతా ఉన్నావు. ఆ రోజు ఎట్టపోయింది నీ కళ్ళు? ఆ రోజు ఏం చేశావు? ఈ రోజు నీకు పడలేదు, నువ్వు ఓడిపోయావు, అక్కసు ఈ రోజు అంటా ఉన్నావు. ఆ రోజు అదే షాడో ఎమ్మెల్యే నువ్వు నెత్తిన పెట్టుకొని తిరగలేదని చెప్పి అడుగుతా ఉన్నావు. ఇప్పుడు చెప్తా ఉన్నావు, అదే షాడో ఎమ్మెల్యేని గూడూరు నియోజకవర్గంలో నువ్వు చూపించగలవా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నావు. అదేదో జరిగిపోయినట్టు, అయ్యా గ్రావెల్ పోయింది, సిలికా పోయింది, ఇసుక పోయింది అని చెప్పి ప్రజల కన్నా తెగ బాధపడిపోతా ఉన్నావు. ఎక్కడ పోయిందా? ఈ రోజు కూడా పాలసీలు రాని కారణంగా సిలికా కానీ శాండ్కి సంబంధించి నిర్దిష్టమైన అనుమతుల కోసం కానీ ఇక్కడ లభ్యతలు ఉన్న పరిస్థితుల్లో అనుమతులు ఇస్తా ఉన్నారు. మరొక పక్క చిల్లకూరు మండలంలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందేదానికై మోడీ గారు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో క్రిస్ సిటీ ఏర్పాటు చేసి త్వరలో వచ్చి శంకుస్థాపన జరిగే పరిస్థితి. సాగర్మాల రోడ్లు మూడు రోడ్లు చిల్లకూరు మండలానికి వస్తా ఉన్నాయి. రాబోయే రోజుల్లో చిల్లకూరు మండలం యొక్క చరిత్ర దిశ దశ మారి సుమారుగా 1800 కోట్లతో ఆ రోడ్లన్నీ పూర్తయ్యి అక్కడ ఉన్న సెస్ వస్తే ఈ ప్రాంతంలో ఉన్న యువతకి, చదువుకున్న వ్యక్తులకి, గ్రాడ్యుయేట్స్కి అందరికి కూడా ఉపయోగపడుతుంది, స్థానికులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాం. మరి మీరేం చేశారు? ఎక్కడో చెన్నైలో ఉన్న శేఖర్ రెడ్డిని తీసుకొని వచ్చి 4 సంవత్సరాల పాటు చిల్లకూరు మండలంలో ఉన్న సిలికాన్ మొత్తం దారాదత్తం చేశారు. ఒక చిల్లకూరు మండలంలో కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని యార్డ్లో ఉన్న ఇసుకను కూడా అతనికి కట్టబెట్టి చేశారు. ఆ రోజు నీకు లోకల్ నాన్ లోకల్ గుర్తించరాలేదా? ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డికి నీకు నాన్ లోకల్ లోకల్ గుర్తు రాలేదా? 15 కోట్లు ముడుపులు చెల్లిస్తేనే సరిపోయిందా? ఏం మాట్లాడతావా మురళీధర్? ఒక్కసారి మనం మాట్లాడేటప్పుడు మన నైతిక
ముందుగా అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైసీపీ పార్టీకి చెందినటువంటి మేరిగి మురళీధర్ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే గారిని ఏదో దోచుకుంటున్నాడు అనే నినాదంతో మాట్లాడడం చాలా సిగ్గుసేటు. ఎందుకంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు లోకమంతా పచ్చకామర్లు లోకమంతా పచ్చగా కనిపిస్తున్నట్టు గతంలో సిలికా కావచ్చు, క్వార్ట్జ్ కావచ్చు, గ్రావెల్ కావచ్చు, వేల కోట్ల రూపాయలు దోచుకున్న పార్టీ ఏదన్నా ఉందంటే అది వైసీపీ పార్టీ. ఆ రోజులో నాకెంత ఇస్తారు, మీరెంత తీసుకుంటారన్న ముఖ్యమంత్రిని మర్చిపోయి ఈ రోజు నీతిగా, నిజాయితీగా, నిబద్ధతో ఈ రోజు కూడా మా ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు ఈ రోజు చూస్తా ఉంటే కనీసం ఆయన తినడానికి కూడా టైం లేని పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి ప్రతి ఒక్క పేదోడికి ఉదయం 8 నుంచి నైట్ 12 గంటల దాకా కూడా పార్టీ ఆఫీసులో కూర్చొని పార్టీలకు అతీతంగా, ఒక పార్టీ అనే కాదు, తెలుగుదేశం పార్టీ అనే కాకుండా వైసీపీ వాళ్ళకు కూడా ఎవరైతే పేదవాడు వస్తాడో వాళ్ళకి ఏం కావాలని చెప్పి ఇంటికి పంపించే బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి. ఆయన చెప్తాడు ఎవరో షాడో ఎమ్మెల్యేని, మాలో ఎవరు లేరు, ఒకే ఒక ఎమ్మెల్యే మా గూడూరు నియోజకవర్గానికి ఏక నిరంజన్ పాశం సునీల్ కుమార్ గారు ఒకే ఎమ్మెల్యే ఉంటాడు. ఏ రోజున గుర్తుపెట్టుకోండి. మీరు అడ్డుదారులు దొక్కి గతంలో అంతా నాశనం చేశారు, ప్రకృతి సంపదనంతా తరలించి మీరు జగన్మోహన్ రెడ్డికి పంపించిన విషయం మాకు అందరు ప్రజలకు తెలుసు. అదే విధంగా మీకు బుద్ధి చెప్పాలనే విధానంతో 164 సీట్లు టీడీపీ గవర్నమెంట్కి ఇచ్చి ఈరోజు అధిష్టానంలో కూర్చున్నాం మేము. కాకుండా మీరేదో బురద చల్లాలని 3 నెలల తర్వాత మీ అందు చూస్తామంటే 3 నెలలు కాదు 30 సంవత్సరాలైనా మీరేం మమ్మల్ని పీకేదేం లేదు. అది గుర్తుపెట్టుకో మేరిగ మురళి గారు. ఒకటే చెప్తాను, లోకలే సునీల్ కుమార్ లోకలే, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సునీల్ కుమార్ లోకలే. మీ ఇంటికి ఎంత దూరం ఉంటుందో మా ఇంటికి అంతే దూరం. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా. ఒకసారి ఏదైనా సరే ప్రజా సమస్యలు ఉంటే ఫైట్ చేయి, అంతేగాని ఏదో గ్రావెల్ దోలుతున్నారు. ఈ రోజు చెప్తా ఉన్నాను, గతంలో మేము ఇల్లు కట్టుకుంటే కనీసం మాకు ఇళ్ళకి మట్టి తోలుకోలేని పరిస్థితి, ఆ ఇంటికి కూడా డబ్బులు అడిగి మట్టి తోలించుకున్నారు. ఈ రోజు సాగరమాల రోడ్డుకి మట్టి తోలుతున్నారు. ఏమయ్యా రేపు నీ కారు పోతా అక్కడ ఎట్లా పోతావు? ఈ రోజు మట్టి అనేది ఈ రోజు మట్టి మీద నువ్వు చెప్తాను. ఎక్కడైనా సరే నా ఈ విధంగా లీగల్గా మీరు ప్రొసీడ్ అవ్వండి, మేము దానికి సమాధానం చెప్తాం. గతంలో మీరు చేసిన దోపిడీ దొంగతనాలు మొత్తం ఈ రోజు జగనన్న లేఅవుట్లు అని చెప్పించారు. ఎవరు కూడా ఒక ఇల్లు లేకుండా మొత్తం నాశనం చేసి పెట్టిన పరిస్థితి మీద ఈ రోజు బిల్లులన్నీ డ్రా చేశారు. ప్రతి ఒక్కటి మన బాబు గారు కూడా చెప్పారు, దానికి సవాల్ ఇసరండి. సిగ్గు శరం నీతి నియమం ఏమీ లేకుండా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు, నేను చెప్తా ఉన్నాను. ఈ రోజు.